మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఎంతమందైనా రాని, ఎంతటి వారైనా పోటీ చేయని, కానీ చివరికి విన్నర్ నేనే అన్న ఆయన ధీమా నెరవేరిందా? మూడేళ్లుగా నేనే, ఇకపై కూడా నేనే అంటూ ఆశించిన ఆయన ప్రయత్నానికి కేంద్రం గెజెట్తో సమాధానం ఇచ్చేసిందా? అందరూ ఈసారి మార్పు తథ్యం అనుకున్న తరుణంలో ఆయన మాత్రం చూద్దామంటూ చిరునవ్వుతో చెప్పిన సమాధానం వారి కలకు పులి స్టాప్ పెట్టేసిందా?
ఆ పక్కా నాదే, ఈ పక్కా నాదే, తలపైన ఆకాశం ముక్కా నాదే.
తొమ్మిది రోజుల నిరీక్షణ నేటితో బ్రేక్ పడిందా? ఆయన పనితనానికి మరలా పార్టీ పెద్దలు ఓటేశారా? ఎవరెంత చెప్పినా ఆయన అనుకున్నదే జరిగిపోయిందా? ఎంతమంది విమర్శలు చేసినా అవి మాత్రం ఆయనకు ఆశీస్సులుగానే మారిపోయాయా? నాలుగేళ్లకు ఇక కంటోన్మెంట్ బోర్డుకు బాస్ గా రామకృష్ణ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందా? వాచ్ ఫోకస్ నాలుగేళ్లు నాదే ఎట్ రామకృష్ణ నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
ఇది నా అడ్డా, ఏ బిడ్డ, ఇది నా
ఫిబ్రవరి మాసంలో నామినేటెడ్ కథ ముగిసిపోతుంది, ఇక ఏదో ఒకటి తేలిపోతుంది అనుకుంటే అందరి ఆశకిప్పుడు మరలా పులిస్టాప్ పడింది. రామకృష్ణను గద్దె దింపాలంటూ కొందరు నేతలు చేసిన ప్రయత్నం కాస్త ఆయనకవే ఆశీస్సులుగా మారి ఎన్నికలు వచ్చే వరకు నువ్వే బాస్ అంటూ ప్రకటించేలా చేశాయి. మూడేళ్ల పాటు నామినేటెడ్ పదవి అందుకోవడమే ఒక హిస్టరీ అనుకుంటే ఇప్పుడు మరో అధ్యయనం కూడా లిఖించేలా చేసింది. ఎన్నికలు జరిగి పదేళ్లు కావస్తున్న తరుణంలో ఈసారి ఫిబ్రవరి మాసంలో బోర్డు నామినేటెడ్ పదవీ కాలం ముగిస్తుండటంతో ఇక అంతటితో ముగిసిపోతుంది అనుకున్నారు. ఈ తరుణంలో జనవరి ఒకటిని కొత్త సంవత్సరం ధమాకా అన్నట్లుగా మరో ఏడాది పొడిగింపు అంటూ రక్షణ శాఖ నుంచి గెజిట్ విడుదల కావడంతో ఎన్నికల కోసం ఎదురు చూస్తున్న నేతలో ఆశలు చచ్చిపోగా ఇక విలీనం అంటూ ఎదురు చూస్తున్న వారు కాస్త రామకృష్ణ ఉన్నంతకాలం ఇది సాధ్యమేనా అన్నట్లుగా మారిపోయింది.
అడ్డా, ఏ బిడ్డ, ఇది నా అడ్డా.
ఈ తరుణంలో ఏడాది కాలం పొడిగింపు రావడంతో ఈసారి తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు తెరమీదికి రాగా ఈసారి పక్కా అంటూ తన అభ్యర్థనను ముఖ్య నేతలందరికీ అందించి వారి మద్దతుతో ఇక కొత్త వాహనం సైతం కొనుక్కొని యాక్టర్ పదవికి శుభం కార్డు వేసి డాక్టర్ గా తమకు పోస్ట్ వస్తుందని ఆశించారు. అంతటి స్థాయిలో బానుక దంపతులు ప్రయత్నం కూడా చేయగా ఇప్పుడు వారి ఆశపై కూడా నీళ్లు చల్లినట్లుగా కేంద్రం నుంచి గెజెట్ వచ్చి పడింది.
అరే ఏ బిడ్డ, ఇది నా అడ్డా.
నామినేటెడ్ పొడిగింపుతో ఈసారి అనుమానమే అంటూ పుకార్లు వినిపించగా నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ మాత్రం ఈ విషయాన్ని లైట్ తీసుకున్నారు. చిరునవ్వుతో ఎన్నికలైనా సరే ఏదైనా సరేనంటూ పలకడంతో పాటు ఏది జరిగినా అది మంచికే అంటూ కాలం గడిపేగా ఏడాది పొడిగింపుపై గెజెట్ విడుదలైన ఆయన ధీమాలో ఆయన ఉన్నారు. ఈసారి పోటీ ఉండబోతుందని అందరూ భావించిన రామకృష్ణ మాత్రం ధైర్యంగా ఉండగా మరి ఏ గాడ్ ఫాదర్ ఉన్నారో కానీ మార్పు ఉండేదిలే అంటూ ధైర్యంగా ఉన్నారు. ఈ తరుణంలో గెజెట్ వచ్చి తొమ్మిది రోజులు అవుతుండగా రెండు రోజుల్లో వచ్చే గెజెట్ ఇంకా రాకపోవడంతో ఈసారి మార్పు చేర్పులు ఉండవచ్చంటూ అంతా భావించారు. కానీ ఈ రోజు వచ్చిన గెజెట్ కాస్త మరలా రామకృష్ణకే పట్టం కడుతుండగా గెజెట్ రూపంలో వచ్చేగా ఇక అందరి ఆశలపై నీళ్లు చల్లినట్లుగా పరిస్థితి మారింది. రామకృష్ణ ఇది ఊహించిందే అన్నట్లుగా సైలెంట్ గా ఉండగా కొందరు నేతలు మాత్రం మార్పు లేకపోవడంతో ఇక చేసేదేమి లేక గెజెట్ కాపీని మరలా తిరిగేసి చూసుకోవాల్సిన పరిస్థితి. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడిగా మరోసారి రామకృష్ణ నియమితులు కావడంతో ఆయన కుటుంబంలో సంబరాలు వెల్లివిరిశాయి. మహేంద్ర హిల్స్ లోని రామకృష్ణ నివాసం వద్ద కుమార్తె స్వీట్లు పంచి టపాసులు కాలుస్తూ సంబరాలు చేశారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలతో పాటు అభిమానులు పాల్గొని బాణాసంచా కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. రామకృష్ణ కుమార్తె రిషిత బాణాసంచా కాలుస్తూ ఆనందోత్సవాలతో మునిగి తేలారు. మూడేళ్లుగా నామినేటెడ్ మెంబర్గా రామకృష్ణకే అందించిన పెద్దలు మరో ఏడాది కూడా అందించి ఆయన పనితనానికి వందకు వంద మార్కులు వేసి పాస్ చేయించగా ఎంతో మంది నేతలను కలిసి మార్పు రావాలంటూ అభ్యర్థించినా అక్కడ మాత్రం మార్పు రాకపోగా కాస్త ఆలస్యమైనప్పటికీ రామకృష్ణను మించిన నాయకుడు లేరు అన్నట్లుగానే పార్టీ పెద్దలు నిర్ణయం తీసుకోగా ఇక నాలుగేళ్లు నామినేటెడ్ మెంబర్గా మరో విజయాన్ని రామకృష్ణ అందుకోవడం విశేషం. నాకు అన్ని వేళలా అండగా నిలుస్తూ రాజకీయ ఎదుగుదలకు కృషి చేసిన ప్రజా నాయకుడు, ఆపదలో ఉన్నవారు అన్నా అంటే నేనున్నానంటూ ముందుండే బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగుతూ ఎంతో మంది ఆదరాభిమానాలను పొందిన real hero, Malkajgiri parliament Congress incharge మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు ఆనంద్ బాబు, కాంగ్రెస్ నాయకుడు, కంటోన్మెంట్. కంటోన్మెంట్ కాషాయానికి కొత్త అధ్యక్షులు వచ్చేశారు. పొడిగింపులతో సాగుతున్న సామ్రాజ్యానికి ఇక ముగింపు పలికి కొత్త కట్టర్ బీజేపీ నేతలను వార్డులో దించడానికి కాషాయ పెద్దలు సిద్ధమయ్యారు. ఇన్నాళ్ళు వార్డుల వారీగా బాధ్యతలు అందుకున్న నేతలకు త్వరలో ప్రమోషన్ అందనుండగా ఇక కొత్త రక్తం వార్డుల వారీగా బాధ్యతలు అందుకోనున్నారు. ఎనిమిది వార్డులతో పాటు ఒక డివిజన్ గా ఉన్న కంటోన్మెంట్ కు మొత్తంగా మార్పులు చేర్పులు చేసేగా అందరూ కొత్త నేతలను, పార్టీ కోసం కష్టపడే యువతను ఎంపిక చేసి ఈసారైనా సరైన సమయానికి రంగంలోకి దింపుతున్నారు. మరి ఎవరు వారనుకుంటున్నారా? Watch focus.
నమో విశ్వకర్త, నమో విఘ్నహర్త.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎనిమిది వార్డులు ఒక డివిజన్ కు నూతన అధ్యక్షులుగా రాబోతున్నారు. ప్రస్తుతం మహంకాళి జిల్లా కింద secunderabad contonment, సనత్ నగర్, ముషీరాబాద్ నియోజకవర్గాలు ఉండగా నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న డివిజన్లు, వార్డులకు కొత్త అధ్యక్షులను ఎంపిక చేస్తూ జిల్లా నాయకత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు కంటోన్మెంట్ లో మొత్తంగా యువతరంతో పాటు పార్టీ కోసం కష్టపడే నాయకులకు ప్రాధాన్యత ఇవ్వగా గతంలో పదవులు అందించి మరలా మార్చిన సందర్భాలుండగా ఈసారి మాత్రం అటువంటి అవకాశం ఇవ్వకుండా ఆచితూచి ఎంపిక ప్రక్రియను కొనసాగించారు. అందులో భాగంగా అసలు సిసలైన బీజేపీ నేతలుగా ఉన్న నాయకులను ఆ పోస్టులు అందించి వార్డుల వారీగా అధ్యక్షులుగా ప్రకటించారు. ప్రస్తుతం ఒకటో వార్డు విషయానికి వస్తే జైపాల్ రాకేష్, రెండో వార్డు మందుల శ్రావణ్, మూడో వార్డు ఐతా అరుణ్, నాలుగో వార్డు సచిన్ కన్కే, ఐదో వార్డు బల్ద సంతోష్ కుమార్, ఆరో వార్డు ప్రతీక్ లోధా, ఏడో వార్డు బీసీ పవన్ కుమార్, ఎనిమిదో ward Pinjara Praveen, cantonment Monda division Jitendra Kumar, Sanath Nagar Monda division కు ప్రశాంత్ జైన్ ప్రకటిస్తూ బీజేపీ మహంకాళి జిల్లా డిస్ట్రిక్ట్ రిటర్నింగ్ ఆఫీసర్ గా ఉన్న నేతలు ప్రకటించారు.
సికింద్రాబాద్ తో పాటు సనత్ నగర్, ముషీరాబాద్ లో కూడా నూతన అధ్యక్షుల ఎంపిక జరగగా ఇక వ్యూహాత్మకంగా ఈసారి ముందుకు సాగే కార్యాచరణతో పార్టీ పెద్దలు ముందుకు సాగుతున్నారు. ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిదిలో అధ్యక్షుల ఎంపిక జరగగా మూడేళ్ల పాటు వారు పదవుల్లో ఉండనుండగా గతంలో పొడిగింపులతో పాటు పలు స్థానాల్లో మార్పులు సైతం చేశారు. ఈ తరుణంలో ఈసారి పకడ్బందీగా పార్టీ కోసం కష్టపడే నాయకత్వాన్ని ఎంపిక చేసి ఇక పూర్తి స్థాయిలో వారి ఏరియాలో పట్టు సాధించేలా వారిని రంగంలోకి దింపుతుండగా ఓవైపు నామినేటెడ్ పొడిగింపుతో పాటు కొత్త అధ్యక్షుల రాకతో కంటోన్మెంట్లో కొత్త సందడి రానుంది. ఏడు గంటల సమయం, ముప్పై ప్రశ్నలు. మరేం జరిగింది? బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్కంఠ. సాయంత్రం చల్లగా అరెస్ట్ అని చెప్పేస్తారేమో అన్న అనుమానం. చివరికి ఏడు గంటల పాటు నాలుగు ప్రశ్నలకు నలభై తీర్లు అదే అడిగారంటూ ktr చెప్పేస్తే చాలు చాలు ఇక్కడ వద్దంటూ పోలీసులు అక్కడి నుంచి పంపేశారు. మరి ఏసీబీ కార్యాలయంలో రోజంతా జరిగిన విచారణలో ఏం తెలిచారు అనుకుంటే ktr ను భుజాలపై ఎత్తుకుని మా సింహం వచ్చారంటూ కాబోయే సీఎం అంటూ నినాదాలతో రెత్తిచ్చారు.
నేను రేవంత్ రెడ్డి గారిని, నీకు పైశాచిక ఆనందం ఉంది, అర్జెంటుగా నేను జైలుకు పోయినా కాబట్టి అందరినీ జైలుకు పంపాలి అని నీకు ఆనందం. నేనేమో విదేశాలు తిరిగి పెట్టుబడులు తెచ్చినా కాబట్టి నాకేమో విదేశాల స్థాయిలో మన రాష్ట్రం మన దేశం డెవలప్ కావాలని నాకుంది.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr విచారణపై ఉత్కంఠ సాగుతున్న వేళ నందినగర్లోని నివాసం నుండి హైకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం అడ్వకేట్తో కలిసి ktr బయలుదేరారు. తన నివాసానికి బీఆర్ఎస్ ముఖ్య నేతలంతా చేరుకోగా వారందరినీ కలిసి అభివాదం చేస్తూ ఏసీబీ కార్యాలయానికి పది గంటలకు రావాలన్న వారి నోటీసుతో కార్యాలయం బాటపట్టారు. ఏసీబీ కార్యాలయం వద్ద పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేయగా సరిగ్గా ఉదయం పది గంటల సమయానికి ఏసీబీ కార్యాలయానికి ktr చేరుకున్నారు. ఉదయం పది గంటల నుంచి అసలు ఏం జరుగుతుందన్న సమాచారం బయటకు తెలియకుండా లోపలే విచారణ కొనసాగగా అక్కడ పరిస్థితులను బట్టి సాయంత్రం సమయానికి అరెస్టుని ప్రకటించినా పెద్దగా ఆశ్చర్యపోయేది ఏమీ లేదంటూ పుకార్లు వినిపించగా ఇక సాయంత్రం ఐదు గంటల సమయానికి మరలా విచారణకు ఎప్పుడు పిలిచినా రావాలంటూ ఏసీబీ అధికారుల నుంచి సందేశం మధ్య ఇక ktr కార్యాలయం నుంచి బయటకు వచ్చారు. బయటికి రాగానే అసలు లోపల ఏం జరిగిందంటూ మీడియా ఆయన మాట్లాడే మాటల కోసం పోటీపడగా ఏం లేదని, కేవలం నాలుగు ప్రశ్నలు నలభై రకాల స్టైల్లో పదే పదే అడిగి పంపించారని, మరలా పిలిచినప్పుడు విచారణకు రావాలంటూ ktr తెలియజేయగా ఇక ఇక్కడ మాట్లాడవద్దంటూ పోలీసులు అడ్డుకోవడంతో వెళ్లిపోయారు.
రాష్ట్రంలో ఎవడు కూడా రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి కిందనే చూస్తలేడు. మీరు ఇక అంటే మళ్ళీ ఇంకోని కేసు పెడతాడు, వాని లోపలెత్తాడు. నేను అనా నేను అనా ఆయన ఎవరో మర్చిపోయిండు పేరు అని నేను అనా. ఎందుకు ఎందుకన్నా అంటే నిన్ను ఎవడు గుర్తే నేను నేను ఏమంటున్నా అంటే నిన్ను ఎవడు గుర్తే పడతలేడు, నేనేం చేస్తా దానికి? సంవత్సరం తర్వాత కూడా నేను ఎవడు దేకపోతే నేనేం చేయాలి దానికి?
చేరుకున్న ktr కు కాబోయే సీఎం అంటూ గులాబీ నేతలంట ktr ను భుజాలపై ఎత్తుకుని లోపలికి ఆహ్వానం పలకగా సీఎం సీఎం అన్న నినాదాలతో ఆ ప్రాంతాన్ని మార్మోగించారు. నలభై ఒక్క రోజుల పాటు అయ్యప్ప స్వామి దీక్షను చేపట్టిన ఎమ్మెల్యే sri ganesh శబరిమల అయ్యప్ప స్వామి దర్శనానికి తరలి వెళ్లారు. దీక్ష ముగింపు సందర్భంగా ఇరుముడితో స్వామివారిని స్మరించుకుంటూ శబరిమల అయ్యప్ప స్వామి దర్శనానికి చేరుకున్నారు.
నలభై ఒక్క రోజుల కఠిన దీక్షను కొనసాగిస్తూ అయ్యప్ప స్వామి స్మరణతో ప్రతిరోజు భక్తితో కనిపించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్వామివారికి మొక్కులు చెల్లించేందుకు శబరిమలైకు బయలుదేరారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే శ్రీ గణేష్ అయ్యప్ప మాలాధారణతో నలభై ఒక్క రోజుల పాటు దీక్షను కొనసాగించారు. గతంలో సాధారణ వ్యక్తిగా అయ్యప్ప స్వామి భక్తునిగా దీక్షను కొనసాగించిన శ్రీ గణేష్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. తన గెలుపుకు ఆ స్వామివారి అనుగ్రహం ఎంతగానో ఉందని విశ్వసించిన శ్రీ గణేష్ గత నలభై ఒక్క రోజుల క్రితం తన అనుచరవర్గంతో కలిసి అయ్యప్ప స్వామి మాలను ధరించారు. ప్రతిరోజు ఉదయం రాత్రి పూజలు నిర్వహిస్తూ తుకారం గేట్లోని అయ్యప్ప స్వామి సన్నిధానంలో ఉన్నారు. ఓవైపు కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతిరోజు నియోజకవర్గంలో పర్యటిస్తూ వచ్చారు. మాలాధారణలోని నియోజకవర్గంలో కలియదిరుగుతూ సమస్యను అడిగి తెలుసుకుంటూ ముందుకు సాగారు. మధ్యాహ్న సమయంలో ఆహ్వానం వచ్చిన చోట భిక్షకు హాజరై రాత్రి పడిపూజ మహోత్సవంలో పాల్గొంటూ తన కార్యక్రమాలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ కొనసాగించారు. గడిచిన నలభై ఒక్క రోజుల్లో పదుల సంఖ్యలో పుణ్యక్షేత్రాలను దర్శించుకుని భక్తితో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. రాత్రులు తీర్థయాత్రలు, తెల్లారేసరికి నియోజకవర్గంలో అందుబాటులో ఉంటూ ఎక్కడ లోటుపాట్లు కాకుండా శ్రీ గణేష్ చూసుకోగలిగారు. అయ్యప్ప స్వామి దీక్ష ముగింపు సందర్భంగా బొల్లారంలోని అయ్యప్ప స్వామి దేవస్థానంలో గురువారం ఇరుముడి కట్టుకుని అయ్యప్ప స్వామి శబరిమలైకు బయలుదేరారు. బొల్లారం అయ్యప్ప స్వామి దేవాలయం వద్ద జరిగిన ఇరుముడి పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కుటుంబ సభ్యులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి తలపై ఇరుముడిని పెట్టుకుని శ్రీ గణేష్ తో పాటు ఎస్జీఎఫ్ టీం సభ్యులు కొద్ది దూరం పాదయాత్రగా వెళ్లారు. అక్కడి నుంచి ఎయిర్పోర్టుకు చేరుకుని విమానంలో శబరిమలైకు వెళ్లారు. బొల్లారంలో జరిగిన పూజా కార్యక్రమంలో కంటోన్మెంట్కు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని శబరిమలైకు వెళ్తున్న శ్రీ గణేష్ కు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పారు.
ఓం శ్రీ స్వామి ఆదిమూల గణపతి భగవానే, మూల గణపతి భగవానే, సుబ్రహ్మణ్య స్వామి, కంఠ దైవమే,
ఎనిమిదో వార్డు సీనియర్ నాయకుడు చింతల వేణుగోపాల్ రెడ్డి బొల్లారం వద్ద అయ్యప్ప స్వామి ఆలయంలో ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఇరుముడి పూజా కార్యక్రమంలో మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్, మాజీ చైర్మన్ చిరబైన సంతోష్ యాదవ్తో పాటు పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామియే శరణమయ్యప్ప నామస్మరణతో స్థానిక పరిసర ప్రాంతాలు భక్తిమయంగా మారాయి. అయ్యప్ప స్వామిని స్మరించుకుంటూ ఇరుముడితో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కేరళ రాష్ట్రంలో కొలువుదీరిన అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు వెళ్లారు.
కంఠ దైవమే.
ఓ మహిళగా మహిళల కష్టాలు తెలుసుకున్న ఆమె మహిళలు స్వయంగా ఎదగాలనే సంకల్పానికి పూనుకున్నారు. అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండేషన్ అందించిన సహకారంతో తన డివిజన్కు చెందిన వందలాది మంది మహిళలకు సహకారంతో నిలిచారు. స్వయం ఉపాధిలో శిక్షణ అందించి మహిళలు తమ కాళ్లపై తాము నిలబడేలా తీర్చిదిద్దారు. తమ ఎదుగుదలకు కృషి చేసిన కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అంటే వారికి ఎక్కడా లేని అభిమానం. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మారేడుపల్లి స్కిల్ డెవలప్మెంట్లో నిర్వహించిన ముగ్గుల పోటీలు సందడిగా సాగాయి.
ఏబీవీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ గత కొన్ని సంవత్సరాలుగా మారేడుపల్లిలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేశారు. ఏబీవీ ఫౌండేషన్ ద్వారా మహిళలకు స్వయం ఉపాధిపై శిక్షణను అందిస్తున్నారు. టైలరింగ్, కాస్మెటిక్స్ తదితర రంగాల్లో మహిళలకు శిక్షణ అందించడంతో పాటు శిక్షణ పూర్తి చేసుకున్న వారికి సర్టిఫికెట్లను అందజేసి స్వయం ఉపాధి అవకాశాలను సైతం కొంతం దీపికా నరేష్ కల్పించారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా అందే పథకాలలో లబ్ధి చేకూర్చేలా ఆమె కృషి చేశారు. దీంతో మారేడుపల్లి స్కిల్ డెవలప్మెంట్ లో శిక్షణ పొందిన వారికి కొంతం దీపికా నరేష్ అంటే ఎక్కడా లేని అభిమానంగా మారారు.
చేసింది. Thank you madam మీకు once again.
Thank you. మీరు ఇంత ఇనిషియేటివ్
క్లాస్ కొట్టాలమ్మా, ఏం చేస్తున్నా క్లాస్ కొట్టాలి.
అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాలలో భాగంగా గురువారం మారేడుపల్లి స్కిల్ డెవలప్మెంట్ కేంద్రం వద్ద సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. మహిళలకు ముగ్గుల పోటీలను ఏర్పాటు చేశారు. ముగ్గుల పోటీల్లో ప్రతిభ కనపరిచిన మహిళలకు బహుమతులు అందజేశారు. ఏబీవీ ఫౌండేషన్ కోఆర్డినేటర్ నీరజ, శిక్షణ కేంద్రం టీచర్లు కల్పన, స్రవంతి, బాలేశ్వర్లను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఘనంగా సత్కరించారు. స్కిల్ డెవలప్మెంట్ లో శిక్షణ పొందుతున్న ఎంతో మందికి సహకారంగా ఉంటూ వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్దడంలో శిక్షణ అందిస్తున్న వారి కృషి ప్రశంసనీయమని కొంతం దీపికా నరేష్ అన్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న పలువురికి సర్టిఫికెట్లను కొంతం దీపికా నరేష్ అందజేశారు.
సంక్రాంతి సంబరాలు మంచిగా చేసుకోవాలి. అందరికీ అడ్వాన్స్ గా happy Bhogi, happy Sankranti and happy Kanuma
వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడంలో కొంతం దీపికాకు సాటిలేరు. అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండేషన్ కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మోండా డివిజన్లో ఆసక్తి ఉన్న మహిళలను చేరదీసి శిక్షణ అందించడమే కాకుండా వారు తమ కాళ్లపై తాము నిలబడేలా బ్యాంకుల నుండి రుణ సదుపాయాన్ని కల్పించి వారి ఎదుగుదలకు కొంతం దీపికా నరేష్ చేసిన కృషి ప్రశంసనీయంగా నిలిచింది. ఎంతో మంది బీజేపీ కార్పొరేటర్లకు అవకాశాలున్నా సద్వినియోగం చేసుకున్న వారు ఒకరిద్దరు మాత్రమే ఉన్నారు.
జరిగింది. ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేసిన వారందరికీ కూడా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మహిళలను ప్రోత్సహించాలి. మహిళలకు మోడీ గారు ఉన్నత స్థానాన్ని కల్పించిండ్రు, వారికి పెద్దపీట వేసిండ్రు.
Vasavi club K C G F two thousand twenty five senior citizen అధ్యక్షుడిగా మంచనపల్లి అమర్నాథ్ నియమితులయ్యారు. కార్యదర్శిగా రాచమల్ల అంజయ్య, కోశాధికారిగా ఎర్రం రాములు నియమించారు. గురువారం సిరిపూరి కాలనీలోని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రధాన కార్యాలయంలో నూతన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కేసీజీఎఫ్ సీనియర్ సిటిజన్స్ అధ్యక్షుడిగా మంచనపల్లి అమర్నాథ్ ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించారు. కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ సభ్యులు నూతనంగా బాధ్యతలు చేపట్టిన కమిటీ సభ్యులను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తాతో పాటు వాసవి నగర్ ప్రాంతానికి చెందిన మణిగండ్ల శ్రీనివాస్, గంపసాయి, పొద్దుటూరు రాకేష్, గౌరీశెట్టి రాంబాబు, డాక్టర్ అమిత్ గోయల్ నూతన కమిటీ సభ్యులను సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. కేసీజీఎఫ్ సీనియర్ సిటిజన్స్ అధ్యక్షుడు ఎంపికవడం పట్ల మంచనపల్లి అమర్నాథ్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. వాసవి క్లబ్ సీనియర్ సిటిజన్స్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించి మంచి పేరును తీసుకురానున్నట్లు అమర్నాథ్ తెలిపారు.
వాసవి వనితా సౌభాగ్యం అధ్యక్షురాలిగా బొగ్గారపు విజయలక్ష్మి ప్రమాణ స్వీకారం చేశారు. సిరిపురి కాలనీలోని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రధాన కార్యాలయంలో నూతన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. పలు విభాగాలకు ఎంపికైన నూతన కమిటీలచే ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని గురువారం నిర్వహించారు. వాసవి వనితా సౌభాగ్యం నుండి అధ్యక్షురాలుగా విజయలక్ష్మి, జనరల్ సెక్రటరీగా ఎర్రమల్ల విజయలక్ష్మి, ట్రెజరర్గా బుస్సా అరుణలు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా పలువురు వారిని సన్మానించి నూతన సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. వాసవి వనితా సౌభాగ్యం ద్వారా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు అధ్యక్షురాలు విజయలక్ష్మి తెలిపారు.
మీరు ఎవరైతే క్లబ్ నుంచి వచ్చారో వనితా క్లబ్ ఎస్పెషల్గా, ఎందుకంటే మూడు.
కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యుడు ప్యారసాని శ్యామ్ కుమార్, మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను మర్యాదపూర్వకంగా కలిశారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని తలసాని శ్రీనివాస్ యాదవ్ను మారేడుపల్లిలోని బీఆర్ఎస్ కార్యాలయంలో గురువారం కలిశారు. శాల్వతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ రాజకీయాలపై తలసాని శ్రీనివాస్ యాదవ్తో శ్యామ్ కుమార్ చర్చించారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకులు యశ్వంత్ రెడ్డితో పాటు పలువురు తలసానిని కలిసిన వారిలో ఉన్నారు. Cantonment B J P contested M L A T N Vamsitilak B J P senior నాయకుడు పాడుమూసి రుణం తీర్చుకున్నారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి ప్రాంతానికి చెందిన బీజేపీ సీనియర్ నాయకుడు అల్లం నరేందర్ బుధవారం కన్నుమూశారు. గురువారం అల్లం నరేందర్ అంతిమయాత్ర నిర్వహించారు. అశేష జనవాహిని మధ్య అంతిమయాత్ర కొనసాగింది. కంటోన్మెంట్కు చెందిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బోయిన్పల్లి వాసులు తరలివచ్చి అల్లం నరేందర్ భౌతికాయానికి ఘనంగా నివాళులర్పించారు. కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థిగా ఉప ఎన్నికల్లో బరిలోకి దిగిన టీఎన్ వంశతిలక్ సహకారకంగా అల్లం నరేందర్ నిలిచారు. గురువారం బోయిన్పల్లి నుండి శ్మశాన వాటిక వరకు అంతిమయాత్ర కొనసాగింది. అల్లం నరేందర్ అంతిమయాత్రలో టీఎన్ వంశతిలక్ పాల్గొని పాడుమోసి రుణం తీర్చుకున్నారు. సీనియర్ నాయకుడు అల్లం నరేందర్ను కోల్పోవటం బాధాకరమని టీఎన్ వంశతిలక్ అన్నారు.
సమాజ్వాదీ పార్టీ తెలుగు రాష్ట్రాల incharge national secretary doctor Jagadish Yadav ను సీనియర్ నాయకుడు దండబోయిన నిత్య కళ్యాణ్ యాదవ్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలను జగదీష్ యాదవ్ కు నిత్య కళ్యాణ్ యాదవ్ తెలిపారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సమాజ్వాదీ పార్టీని తెలుగు రాష్ట్రాల్లో బలోపేతం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు నిత్య కళ్యాణ్ యాదవ్ తెలిపారు. Samajwadi party Telangana S C S T cell అధ్యక్షుడు మదిరి నరసింహరావు నిత్య కళ్యాణ్ యాదవ్ తో కలిసి జగదీష్ యాదవ్ ను ఘనంగా శాలువాతో సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగు రాష్ట్రాల్లో సమాజ్వాదీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించి పార్టీని బలోపేతం చేసేలా ప్రతి నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని పార్టీ శ్రేణులకు జగదీష్ యాదవ్ సూచించారు. ప్రజా సమస్యలపై నిరంతరం పాటుపడుతూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోవాలని జగదీష్ యాదవ్ పార్టీ శ్రేణులకు సూచించారు. ఈ సందర్భంగా గ్రేటర్ హైదరాబాద్ లో తాము చేస్తున్న సామాజిక కార్యక్రమాల వివరాలను నిత్య కళ్యాణ్ యాదవ్, మర్దిరి నరసింహరావులు జగదీష్ యాదవ్ కు వివరించారు. సమాజ్వాదీ పార్టీ తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ సెల్ అధ్యక్షుడిగా నియమించినందుకు గాను జగదీష్ యాదవ్ ను కలిసి మదిరి నరసింహరావు కృతజ్ఞతలు తెలిపారు.
తెలంగాణ నుంచి ఈ సోషలిస్ట్ భావాలు పుట్టింది ఇక్కడ.
అవునా, సోషలిస్ట్ కమ్యూనిస్ట్.
ఇక్కడ మనం దాన్ని కాపాడుకోకపోతే కష్టం కాబట్టి దీన్ని కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో మ్యాక్సిమం మన ప్రయత్నం మనం ఎక్కడ విఫలం కావట్లేదు, సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నాము.
కంటోన్మెంట్ రెండో వార్డు అన్నానగర్లో రెవెన్యూ శాఖ సిబ్బంది ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుదారుల వివరాలు సేకరించారు. ఇంటింటికి వెళ్లి దరఖాస్తుదారుల వివరాలు సేకరించడంతో పాటు ఫోటోలను సేకరించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు రెవెన్యూ శాఖ అధికారులతో కలిసి అన్నానగర్లో పర్యటించారు. దరఖాస్తుదారులతో వివరాలను అందించారు. చాలా మంది తమ పేర్లు రాలేదంటూ ఆందోళన చెందగా వారికి కాంగ్రెస్ పార్టీ నాయకుడు శాంసన్ రాజు అధికారులు వివరాలు తెలియజేశారు. విడతల వారీగా దరఖాస్తుదారుల వివరాలు సేకరించడం జరుగుతుందని, దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరి వివరాలను సేకరిస్తామని అధికారులు తెలియజేశారు. ప్రతిరోజు రెండు వందల మంది దరఖాస్తులను పరిశీలించడం జరుగుతుందని, రోజువారీ ప్రక్రియ కొనసాగుతుందని అన్నానగర్ వాసులకు తెలియజేశారు. పేర్లు రానివారు ఆందోళన చెందవద్దని సీనియర్ నాయకుడు శాంసన్ రాజు సూచించారు. ప్రజాపాలనతో పాటు ఇందిరమ్మ ఇళ్ల కొరకు దరఖాస్తు చేసుకోవటం జరిగిందని, విడతల వారీగా అధికారులు దరఖాస్తుదారుల వివరాలను సేకరించి ఎంపిక చేయటం జరుగుతుందని శాంసన్ రాజు అన్నానగర్ వాసులకు తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి పేదవారికి ఇందిరమ్మ ఇళ్లను అందించడానికి కృషి చేయటం జరుగుతుందని, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు వస్తాయని శాంసన్ రాజు హామీ ఇచ్చారు. అన్నానగర్ మురళి, ధరణి, నాగరాజు, యాదగిరితో పాటు పలువురు పాల్గొన్నారు. ఎన్నికలతో సంబంధం లేకుండా వార్డు నాయకులు ప్రజా సమస్యలపై దృష్టి పెడుతున్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డులో కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉద్యమ నేత పెద్దాల నరసింహ సంజీవయ్య నగర్లో పర్యటించి పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. స్థానికంగా కొద్ది రోజులుగా బోరు మరమ్మతులకు రావడంతో కంటోన్మెంట్ బోర్డు అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లారు. గురువారం బోర్డు సిబ్బంది సంజీవయ్య నగర్లో బోరుకు మరమ్మతులు నిర్వహించి నూతన మోటార్ను బిగించారు. స్థానికంగా జరుగుతున్న పనులను పెద్దాల నరసింహ బస్తీవాసులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా పెద్దల నరసింహ కంటోన్మెంట్ బోర్డు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ ఐదో వార్డులో బీఆర్ఎస్ నాయకులు పలు సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగారు. వాల్మీకి నగర్లో బోరు మరమ్మతులకు రావడంతో కంటోన్మెంట్ బోర్డు ఈ చావనలో ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన బోర్డు సిబ్బంది గురువారం బోరుకు మరమ్మతులు నిర్వహించారు. మోటారు పాడవటంతో నూతన మోటార్ను బిగించి నీటి సరఫరాను పునరుద్ధరించారు. వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కిరణ్ కుమార్, జనరల్ సెక్రటరీ పెంటా శ్రీహరి దగ్గర ఉండి పనులను పర్యవేక్షించారు. ఈ చావని ఫిర్యాదుకు వెంటనే స్పందించి అధికారులకు వార్డు అధ్యక్షుడు కిరణ్ కుమార్, జనరల్ సెక్రటరీ పెంటా శ్రీహరులు కృతజ్ఞతలు తెలిపారు. బస్తీ నాయకులు రాజేష్ స్వామి, సురేష్, వెంకటేష్, రామస్వామి తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఒకటో వార్డులో ఇందిరమ్మ ఇళ్ల సర్వే కొనసాగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇందిరమ్మ ఇళ్ల సర్వేకు వచ్చిన వారి వెంట ఉండి దరఖాస్తుదారుల ఇళ్ల వద్దకు తీసుకెళ్లి వారి వివరాలను అందించారు. సీనియర్ నాయకురాలు గోమతి బోయిన్పల్లిలో నిర్వహించిన ఇందిరమ్మ ఇళ్ల సర్వేలో రెవెన్యూ శాఖ వివరాలను అందించారు. నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లు అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని గోమతి అన్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జోరుగా కొనసాగుతుంది. పోటీ పడుతూ మరీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సీనియర్ నాయకులు మల్కాజ్గిరి పార్లమెంట్ అడహ కమిటీ సభ్యులు జనగామ నరసింహరావు ఆధ్వర్యంలో వార్డుల వారీగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. మూడో వార్డు దండుమారమ్మ దేవాలయం వద్ద నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజల నుండి స్పందన లభించింది. సుమారు మూడు వందల మందికి సభ్యత్వ నమోదును అందించడం జరిగిందని జనగామ నరసింహరావు తెలిపారు. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో అశోక్ యాదవ్, ఎస్కే బాబు, అనురాధ, ప్రతాప్, రవీందర్ తదితరులు పాల్గొన్నారు. బోయిన్పల్లి ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల్లో ఒకటైన రాక్స్పైర్ విద్యా సంస్థల్లో స్పోర్ట్స్ మీట్ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. విద్యార్థులు స్పోర్ట్స్ మీట్ లో పాల్గొని ఆటపాటలతో అలరించారు. స్పోర్ట్స్ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా N C C candidate Bhanu Prakash, S P R groups విద్యా సంస్థల అధినేత రణధీర్ రెడ్డి పాల్గొని స్పోర్ట్స్ మీట్ ను జెండా ఊపి ప్రారంభించారు. స్పోర్ట్స్ మీట్ లో భాగంగా పలు రకాల క్రీడల పోటీలు నిర్వహించారు. విద్యార్థులు మార్చ్ పాస్ట్ తో పాటు పలు పిరమిడ్లను నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను రణధీర్ రెడ్డి ఘనంగా సత్కరించారు. చిన్నతనం నుండి విద్యార్థుల్లో క్రీడలపై ఆసక్తి పెరిగేలా తమ పాఠశాలలో శిక్షణ అందించడం జరుగుతుందని రణధీర్ రెడ్డి తెలిపారు. క్రీడల్లో ఫిట్నెస్ తో పాటు యాక్టివ్ గా ఉంటారని ఆయన అన్నారు. కార్యక్రమంలో degree college principal Geethavani, junior కళాశాల principal Sridevi, Saint Peter's grammar high school principal Michael Rock, Spire public school incharge Snehalatha తదితరులు పాల్గొన్నారు. స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా మారేడుపల్లిలోని కస్తూర్బా గాంధీ డిగ్రీ జూనియర్ కళాశాలలో జీహెచ్ఎంసీ శానిటేషన్ విభాగం సిబ్బంది అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. తడి పొడి చెత్తపై అవగాహన కల్పించడంతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులకు పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించాలని జీహెచ్ఎంసీ శానిటేషన్ విభాగం అధికారులు విద్యార్థులకు సూచించారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే రోగాలు దరిచేరవని, తడి పొడి చెత్తపై అందరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. కస్తూర్బా గాంధీ కళాశాలలో జరిగిన కార్యక్రమంలో sanitary inspector Deenagoud, S B M director Shankar, జవాన్లు నర్సింగ్రావు, సదానంద్, షేక్ జహంగీర్, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఆశీర్వాదం. Thank you sir.
Vaikuntha ఏకాదశికి ఆలయాలు ముస్తాబవుతున్నాయి. వైకుంఠ ఏకాదశి రోజు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే సర్వదోషాలు తొలగిపోతాయని, అంతా మంచి జరుగుతుందని భక్తుల పూర్తి విశ్వాసం. దీంతో వైకుంఠ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వారం నుండి దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తుంటారు. సికింద్రాబాద్, సనత్ నగర్ కంటోన్మెంట్ నియోజకవర్గాలతో పాటు నగరంలో పలు దేవాలయాలు వైకుంఠ ఏకాదశికి ముస్తాబవుతున్నాయి. సికింద్రాబాద్ నామాలగుండలో ప్రసిద్ధిగాంచిన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని విద్యుత్ దీపాలంకరణ, పలు రకాల సెట్టింగ్లతో ఆకట్టుకునేలా ముస్తాబు చేశారు. ఏకాదశి రోజు నామాలగుండలోని వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు తరలివస్తుంటారు. గత కొన్ని సంవత్సరాలుగా నామలగుండలోని వెంకటేశ్వర స్వామి దేవాలయం వైకుంఠ ఏకాదశి పూజా కార్యక్రమాలతో నగర వ్యాప్తంగా ప్రసిద్ధిగాంచింది. నగరం నలుమూలల నుండి భక్తులు సైతం పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆ స్వామివారిని దర్శించుకుంటారు. ఉత్తర ద్వారం ద్వారా ప్రత్యేకంగా స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పిస్తుంటారు. దీంతో నామాలగుండలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో క్యూ కడుతుంటారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ఆలయ పరిసర ప్రాంతాల్లో దారి పొడుగునా ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాల సెట్టింగ్లు భక్తులను మంత్రముగ్ధులను చేస్తున్నాయి. ఆలయం వద్ద ఏర్పాటు చేసిన సెట్టింగ్లు ఆకర్షణీయంగా నిలిచాయి. సికింద్రాబాద్ బౌద్ధనగర డివిజన్లో రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ గ్రేటర్ హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మితో కలిసి పర్యటించారు. స్థానికంగా పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పలు శాఖల అధికారులు వారి వెంట పర్యటించి డివిజన్ ప్రజలు తెలిపిన సమస్యలను పరిష్కరించేందుకు నోట్ చేసుకున్నారు. పర్యటనలో తమ దృష్టికి వచ్చిన సమస్యలను వెనువెంటనే పరిష్కరించాలని మేయర్ గద్వాల విజయలక్ష్మి అధికారులకు సూచించారు. సీనియర్ నాయకుడు ఆదం సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ ఆదం సృజన్ కుమార్, స్థానిక కార్పొరేటర్ కంది శైలజ, డివిజన్ అధ్యక్షుడు అనిల్, బ్రహ్మాజీ, అమర్నాథ్ గౌడ్, గంటా రాజు సాగర్, అభిషేక్, కిషోర్, రవికుమార్, చక్రధర్, వైదుద్దీన్, చలం, షకీల్ ఖాన్, బబ్లు, కార్తీక్, తుమ్మారాజు, అలీం హుస్సేన్, మహేష్ తదితరులు పాల్గొన్నారు. మహిళా నాయకురాలు కెఎస్ శిల్పాచారి వారితో కలిసి పర్యటనలో పాల్గొన్నారు. సీతాఫల్మండి డివిజన్ నామలగుండు ప్రాంతంలో కార్పొరేటర్ డాక్టర్ శ్యామలా హేమ పర్యటించారు. స్థానికంగా మంచినీటిలో కలుషిత నీరు వస్తుండటంతో నామలగుండు వాసుల ఫిర్యాదుతో అధికారులతో కలిసి శ్యామలా హేమ పర్యటించి సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. కలుషిత నీటి సమస్య నెలకొన్న ప్రాంతాల్లో వెనువెంటనే సమస్య పరిష్కరించేలా చూడాలని వాటర్ వర్క్స్ విభాగం అధికారులకు శ్యామలా హేమ సూచించారు. అనంతరం నామలగుండు కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించే వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లను శ్యామల హేమ పరిశీలించారు. వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనానికి రానుండటంతో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని పోలీసు విభాగం అధికారులకు, ఆలయ నిర్వాహకులకు శ్యామల హేమ సూచించారు. D C P Balaswamy, A C P Jaipal Reddy, Chilkalguda inspector Anudeep, ఆలయ చైర్మన్ నోముల ప్రకాష్లతో కలిసి దేవాలయం వద్ద జరుగుతున్న ఏర్పాట్లను శ్యామల హేమ పరిశీలించారు. సీనియర్ నాయకులు కరాటే రాజు, జగదీశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.